సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు. 2025 ఫిబ్రవరి మాసంలో karkataka Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ karkataka Rasi వారికి అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలు, వాటి వల్ల వచ్చేటువంటి శుభ ఫలితాలని ముందుగా మనం చర్చిస్తే, ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి మరియు వ్యయాధిపతి అయినటువంటి బుధుడు, అనగా తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధగ్రహము ఈ నెలంతా కూడా సప్తమ భావమైనటువంటి మకర రాశిలోను అష్టమ భావమైనటువంటి కుంభరాశిలోను సంచరించడం వల్ల బుధుడు ఈ నెలంతా కూడా మీకు 100% సహకరిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. జన సహకారంతో వ్యాపారాభివృద్ధిని పొందగలుగుతారు. మీరు వ్యాపార విస్తరణ కోసం, నూతన వ్యాపారాల కోసం మీరు పెట్టేటువంటి మీ తెలివితేటల్ని, మీ ప్రతిభను, మీ సమయాన్ని, మీ ధనాన్ని అంతా కూడా అది సద్వినియోగం అవుతుంది. వ్యాపారము అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ఆదాయాన్ని అందుకుంటారు. బ్యాంకు సంబంధించినటువంటి విషయాలు కానీ రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. నటులకందరికీ కూడా మంచి అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. దళారులందరూ కూడా మంచి లాభాలని, మంచి కమిషన్ని పొందడానికి అవకాశం కనిపిస్తుంది. షేర్ మార్కెట్లో పనిచేసేవారు విపరీతమైనటువంటి శుభఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ ఫిబ్రవరి నెలంతా కూడా వక్రాన్ని తొలగించుకుని వృషభ రాశిలో ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల, అది లాభభావం కావడం వల్ల karkataka Rasi వారికి పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా విద్యారంగంలో పనిచేసే వారికి ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షల్లో రాసి మంచి ఫలితాలు పొంది నూతన ఉద్యోగాలు కానీ లేకపోతే ఇతరత్ర విజయాలు పొందడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం కుదుటపడడం వల్ల తండ్రి గారి నుంచి పూర్తి సహకారాన్ని పొందగలుగుతారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. సమాజంలో మీరు చేసేటువంటి పనికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఈ రకంగా మీరు మంచి సత్కారాలని, అభినందనని పొందడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే వారికి ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో మీనరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు కనుక స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. స్త్రీల వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. సుఖ సంతోషాలతో విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబానికి కావాల్సిన నూతన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే అభివృద్ధిని సాధిస్తారు. జనసహకారం పుష్కలంగా లభిస్తుంది. భగవంతుని ఆశీస్సులతో మీరు అనుకున్న కార్యక్రమాలంతా కూడా విజయవంతం చేయగలుగుతారు. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ karkataka Rasi వారికి బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు ఎక్కువ సుఫలితాలను అందిస్తూ సుఫలితాలని, నూతన అవకాశాలని, ఆదాయాన్ని అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా 60% సుఫలితాలు రావడానికి మీకు ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. అలాగే 2025 ఫిబ్రవరి మాసంలో ఈ karkataka Rasi వారికి రవి, కుజుడు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తూ మిశ్రమ ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా ఈ karkataka Rasi వారికి ద్వితీయాధిపతి అయినటువంటి రవి భగవానుడు సప్తమ భావమైనటువంటి మకర రాశిలోను, అష్టమ భావమైనటువంటి కుంభరాశిలోను ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల రాజకీయ నాయకులకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకుల యొక్క కష్టమంతా కూడా వృధా కావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగులకి అధికారుల నుంచి పూర్తి వ్యతిరేక ఫలితాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అలాగే అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచరించడం వల్ల karkataka Rasi వారికి అది 12వ భావం కావడం వల్ల సంతానం విషయంలో మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని మీరు అనుకున్నటువంటి ఆలోచనలు ఏవి కూడా కలిసి రాకుండా పోతాయి. భూముల విషయంలో, ముఖ్యంగా వాహనాల విషయంలో మీరు ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. రుణ సదుపాయాలు మీకు చేతికి అందకుండా ఇబ్బందిని కలిగించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ కింద పనిచేసే పనివారితో మీకు వ్యతిరేకత ఏర్పడుతుంది. మీకు అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని అవమానాలని, కొన్ని ఆర్థిక సమస్యల్ని మీరు అష్టమ శని దోషం వల్ల ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక భాగ్యంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే రాజకీయ నాయకులకి అవినీతికరమైనటువంటి కార్యక్రమాల్లో వీరు పనిచేసినట్టుగా నిందలు వీరు పొందాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు సైతం వీరికి ప్రతికూలంగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో karkataka Rasi వారికి రవి భగవానుడు, కుజుడు, శని, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కనుక ఆ గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి, లేక చాముండి అమ్మవారినైనా దర్శించుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. శివాష్టకం చదువుకోండి లేదా రావణాష్టకం చదువుకోండి. వ్యయములో సంచరించేటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి.
అష్టమ రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి. ప్రతినిత్యము ఉదయం పూట నిద్రలేసిన వెంటనే స్నానం ఆచరించి సూర్య భగవానుడికి రెండు చేతులు ఎత్తి నమస్కరించుకోండి. 1 కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ karkataka Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. నటులకందరికీ కూడా మంచి అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. దళారులందరూ కూడా మంచి లాభాలని, మంచి కమిషన్ని పొందడానికి అవకాశం కనిపిస్తుంది. షేర్ మార్కెట్లో పనిచేసేవారు విపరీతమైన శుభఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ ఫిబ్రవరి నెలంతా కూడా వక్రాన్ని తొలగించుకుని వృషభ రాశిలో ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల, అది లాభభావం కావడం వల్ల karkataka Rasi వారికి పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా విద్యారంగంలో పనిచేసే వారికి ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షల్లో రాసి మంచి ఫలితాలు పొంది నూతన ఉద్యోగాలు కానీ లేకపోతే ఇతరత్ర విజయాలు పొందడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం కుదుటపడడం వల్ల తండ్రి గారి నుంచి పూర్తి సహకారాన్ని పొందగలుగుతారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. సమాజంలో మీరు చేసేటువంటి పనికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఈ రకంగా మీరు మంచి సత్కారాలని, అభినందనని పొందడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే వారికి ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో మీనరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు కనుక స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. స్త్రీల వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. సుఖ సంతోషాలతో విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబానికి కావాల్సిన నూతన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే అభివృద్ధిని సాధిస్తారు. జనసహకారం పుష్కలంగా లభిస్తుంది. భగవంతుని ఆశీస్సులతో మీరు అనుకున్న కార్యక్రమాలంతా కూడా విజయవంతం చేయగలుగుతారు. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ karkataka Rasi వారికి బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు ఎక్కువ సుఫలితాలను అందిస్తూ సుఫలితాలని, నూతన అవకాశాలని, ఆదాయాన్ని అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా 60% సుఫలితాలు రావడానికి మీకు ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. అలాగే 2025 ఫిబ్రవరి మాసంలో ఈ karkataka Rasi వారికి రవి, కుజుడు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తూ మిశ్రమ ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా ఈ karkataka Rasi వారికి ద్వితీయాధిపతి అయినటువంటి రవి భగవానుడు సప్తమ భావమైనటువంటి మకర రాశిలోను, అష్టమ భావమైనటువంటి కుంభరాశిలోను ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల రాజకీయ నాయకులకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకుల యొక్క కష్టమంతా కూడా వృధా కావడానికి అవకాశం ఉంటుంది.
ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగులకి అధికారుల నుంచి పూర్తి వ్యతిరేక ఫలితాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అలాగే అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచరించడం వల్ల karkataka Rasi వారికి అది 12వ భావం కావడం వల్ల సంతానం విషయంలో మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని మీరు అనుకున్నటువంటి ఆలోచనలు ఏవి కూడా కలిసి రాకుండా పోతాయి. భూముల విషయంలో, ముఖ్యంగా వాహనాల విషయంలో మీరు ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. రుణ సదుపాయాలు మీకు చేతికి అందకుండా ఇబ్బందిని కలిగించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ కింద పనిచేసే పనివారితో మీకు వ్యతిరేకత ఏర్పడుతుంది. మీకు అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని అవమానాలని, కొన్ని ఆర్థిక సమస్యల్ని మీరు అష్టమ శని దోషం వల్ల ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక భాగ్యంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే రాజకీయ నాయకులకి అవినీతికరమైనటువంటి కార్యక్రమాల్లో వీరు పనిచేసినట్టుగా నిందలు వీరు పొందాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు సైతం వీరికి ప్రతికూలంగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో karkataka Rasi వారికి రవి భగవానుడు, కుజుడు, శని, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కనుక ఆ గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి, లేక చాముండి అమ్మవారినైనా దర్శించుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. శివాష్టకం చదువుకోండి లేదా రావణాష్టకం చదువుకోండి. వ్యయములో సంచరించేటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. అష్టమ రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి. ప్రతినిత్యము ఉదయం పూట నిద్రలేసిన వెంటనే స్నానం ఆచరించి సూర్య భగవానుడికి రెండు చేతులు ఎత్తి నమస్కరించుకోండి. 1 కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ karkataka Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.